తేదీ పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం, ఏ దిశలు మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. ఆరుద్ర మరియు నక్షత్రాలు మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. ఆరుద్ర నక్షత్రం పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం మూడు గంటల యాభై నిమిషాల నుండి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం రెండు గంటల నలభై నిమిషాల వరకు. గెలుపు అపజయం. డేగ కాకి మీద, కాకి పింగళ నల్ల మైల నెమిలి మీద, డేగ పసిమి కాకి మీద, కోడి వెన్నపొడ కోడి మీద, నల్లపొడ కోడి ఎర్రపొడ కోడి మీద, పిచ్చుక రంగు గౌడు మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. రోజు నక్షత్రాలు చెబుతున్నారు, జాములు చెబుతున్నారు, వీటిలో ఉపయోగం ఏంటి అని అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ డేగా పింగళ పందెం తీసుకుంటే డేగా పింగళ పందెంలో డేగను కాకి మీద వేయటం వల్ల మనకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అప్పుడు నక్షత్రంలో డేగ ఉంది, డేగా పింగళాని బేస్ చేసుకుని మనం విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కాకి పింగళ పందెం ఉంది. కాకి పింగళాలు వచ్చేసిందంటే మనం కాకిని వినియోగించుకున్న విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఏంటంటే రేపు నక్షత్రం వచ్చేసి డ్యాక్ ఉంది, పశ్చిమ కాకినాడ మీద విజయం సాధిస్తుంది, కాకి మీద అయినా విజయం సాధిస్తుంది. కాకి డ్యాగను వినియోగించుకోవచ్చు, కోడి కాకిని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా నల్లపొడ కోడి అంటే కోడిని కోడి నెమలి పందెంలో కోళ్ళు కోడి నెమళ్ళుగా కోడికి కూడా ఉంది కాబట్టి కోడి నెమళ్ళను కూడా వినియోగించు. ఈ విధంగా మనం టాలీ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మంగళవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజుని పందెంలో వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజుని పందెంలో వదలడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి. ఇది కోడి పందెంలో చాలా వరకు చాలా రకాలుగా చూడటం అనేది జరుగుతుంది. సాధ్యమైనంత మటుకు కోడి కాకి అని చెబుతారు. ఇది ఒక రకంగా కాకి పింగళ పందెం. ఎందుకంటే మీరు వెన్నెల పందెం మీరు గమనించుకున్నట్లయితే ఏ రంగు అయితే ఏ రంగు అయితే సాయంత్రం ఐదో జాములు ఆడుతుందో అదే రంగు రేపొద్దున మొదటి జాములో ఆడటానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వెన్నెల పందెంలో ఎక్కువ సార్లు ఎక్కువ సార్లు ఎలా ఉంటాయి అంటే సోమవారం వదిలేసుకుంటే సోమవారం వచ్చేసి ఐదో జాములో కోడి కాకి అంటే కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తుంటాయి. మంగళవారం పొద్దున్నే కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తుంటాయి.
మంగళవారం సాయంత్రం కోడి పింగళాలు విజయం సాధిస్తుంటే బుధవారం పొద్దున్నే కోడి పింగళాలు విజయం సాధిస్తూ ఉంటాయి. గురువారం బుధవారం సాయంత్రం కాకి నెమిలి విజయం సాధిస్తుంది. అదేవిధంగా గురువారం పొద్దున్నే కాకి నెమిలి విజయం సాధిస్తుంది. శుక్రవారం నెమిలి పింగళ విజయం సాధిస్తుంది సాయంత్రం ఐదో జాములో. శనివారం మొదటి జాములో నెమిలి పింగళ విజయం సాధిస్తుంది. శనివారం ఐదో జాములో కాకిడేగలు విజయం సాధిస్తుంటే ఆదివారం ఆదివారం ఉదయం మొదటి జాములో కాకిడేగలు అనేవి విజయాలు సాధిస్తుంది. ఇంతప్పటికీ క్లారిటీగా మనకి సైకిలేషన్ అనేది తెలుస్తుంది. మ్యాక్సిమం వచ్చేసిందంటే మంగళవారం రోజు కోడికాకి పందెము అని అంటారు, కానీ కాకి పింగళాలు కూడా ఈ పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకులను కూడా పెట్టి కూడా ఈ పందెంలో విజయం సాధించవచ్చు. కోడిపచ్చ కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద వంద శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకిడాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మీకు కోడి రంగు మీద పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు నెమిలి పింగళాలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. ఎర్ర నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాస్ ఎర్ర బ్రాసులు కూడా ఎర్రనెమిలిగా పోట్లాడుతూ ఉంటాయి, కానీ ఇవి ఎక్కువగా డేగా పందెంలో పందెంలో ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం ఎనభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు డేగ నెమిలి పందెంలో ఎర్రనెమిలి అంటే ఈ ఫోటోలో పెట్టేది పూర్తిగా ఎర్రనెమిలి కాదు. ఎర్రనెమిలి అంటే ఎలా ఉంటుందంటే ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, రెక్కల పైన నడుము పైన బాగా ఎర్రపశం అనేది ఉన్న దాన్ని మనం ఎర్రనెమిలిగా గుర్తించడం అనేది జరుగుతుంది. అవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిగతా కోళ్ళకి తక్కువ అవకాశాలు అనేవి ఉంటాయి. ఇలా తక్కువ రెక్కలు మీద కోడి ఎరుపు అనే పశం తక్కువ పరిమాణంలో ఉంటే మనం ఎర్రనెమిలిగానే అనుకుంటాం, కానీ ఎర్రనెమిలి కాదు. ఎదురు కోడిని పెట్టి కూడా ఇవి రంగు మార్చుకునే స్వభావం కలిగి ఉంటాయి. దీని మీద గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది.
మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి అనేది ఎక్కువగా మిట్ట మధ్యాహ్నం రోజు ఉపయోగపడుతుంది. అంటే ఆదివారం రోజు, మంగళవారం రోజు కాకి పింగళ పందెంలో కాకులు ఎక్కువ విజయాలు సాధిస్తుంది. మిగతా టైంలో సోమవారం కానీ మిగతా శనివారాల్లో కానీ మనం కాకి పింగళ పందెం వినియోగించుకునేటప్పుడు నెల పొడిసి ఉండటం కారణంగా తక్కువలో తక్కువ పరిమాణంలో కోడి చూపు అనేది కలిగి ఉన్నప్పుడు మాత్రమే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమిలి. కోడి కాకినెమిలి అంటే పూర్తిగా కాకినెమిలే, మెడలో మరియు రెక్కల్లో అనేది కోడి చూపు అనేది ఉంటుంది. తక్కువ పరిమాణంలో అవి కోడి కాకినెమిలిగా గుర్తిస్తుంది. ఎక్కువ పరిమాణంలో కోడి చూపు ఉంటే అది కోడి నెమిలికి కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కాకి పింగళాలు వినియోగించుకునేటప్పుడు కాకినెమిలి పింగళాలు ఎదర పిచ్చుకపడ ఉండి మెడలో మరియు నడుము మీద నలుపు ఉండి రెక్కల్లో తోకల్లో అక్కడక్కడ తెలుపు ఉన్నవై కాకినెమిలి పింగళాల్లో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కటిక కాకినెమిలి కూడా కాకి పింగళ పందెంలో విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో నల్లబొట్ల పింగళాన్ని మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి నెమిలి అంటే కోడి రసంగులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కోడి నెమి కోడి నెమిలి అంటే కోడి రసం కూడా నెమిలి కింద వస్తుంది. కాకి నెమిలిలో కోడి చూపులు కూడా కోడి నెమిలిగా రావడం అనేది విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని రంగులు ఎంచుకునే విధానాలు అనేవి మీకు చాలా ముఖ్యమైన పద్ధతి. ఈ రంగులు ఎంచుకోవాలనే పద్ధతి మీరు తెలుసుకోవాలి అనే అవగాహన ఉంటే vision of kukkutasastram గురించి ఛానల్లో మీరు చూడండి. అవి మీకు మీకు అందరికీ అర్థమయ్యే విధంగానే చేయడం అనేది జరిగింది. మీరు ఒకసారి ఆ ఛానల్ కూడా చెక్ చేసుకోవచ్చు. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో కోడి రసంగులు, కాకి నెమిలిలో కోడి చూపులు ఉన్న కోడి నెమిళ్లను మరియు తెల్ల నెమిళ్లను, కోడి అబ్రాసులు కూడా, సీతువాలు కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. అన్నిటికన్నా కూడా కోడి రసంగి కోడి నెమిలిగా పోట్లాడితే కోడి నెమిలి పశ్చిమ ఉంటే అది విజయం సాధించ అతి సులువుగా విజయం సాధించింది. కానీ ఏమాత్రం కోడి రసంగి కోడి డ్యాగ అయితే మాత్రం అపజయం పాలవడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. మీకు రంగు మీద పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే వినియోగించుకోవాలి.
ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు డేగ పింగళ. డేగ పింగళ పందెంలో ఎర్ర బ్రసులు విజయం ఎక్కువగా సాధిస్తూ ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ ఎర్రడేగ అంటే డేగలకు బాగా పసిమి అనేది ఉండాలి. ఎదర నల్ల బోరున్నా లేకపోతే డేగ పసిమున్నా అనేది కాదు, మెడ మరియు రెక్కలపైన నడుము పైన డేగ పసిమి అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. అప్పుడే అవి డేగ పింగళ పందెంలో వినియోగించుకోగలుగుతాం. కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. డేగా పింగళ పందెంలో వినియోగించుకునే పింగళ ఎర్రబొట్ల పింగళై ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రసులు ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. మీకు వీటన్నిటి గురించి చెప్పడం అనేది బ్రీఫ్ చేయడం అనేది జరిగింది. ఇందులో వచ్చేసి ముఖ్యంగా మంగళవారం రోజు మొదటి జాము ఓ కోడి పచ్చకాకులు ఎక్కువగా కోడి పచ్చకాకులు ఎక్కువగా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది డేగ. మీకు ముఖ్యంగా కోడిపుంజు రంగు లేకపోతే ఈక ఈక రంగు రెండింటిని కలుపుకొని వేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈక గురించి పూర్తిగా అవగాహన మరియు రంగు గురించి పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మనం పెట్టే డైలీ అప్డేట్స్ వల్ల మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.